ఇదిగోండి బెలూన్స్ 7 రెడీ చేసాము. ఇంకొకటి ఇక్కడ ఉంది రెడ్. సో ఇది నేను మా మమ్మీకి మా డాడీకి ఇద్దరికి కలిపి చేసింది అనమాట. సో ఇందులో ఏముందంటే హార్ట్ షేప్ వచ్చి, ఇలా హార్ట్ షేప్ వచ్చింది కదా, ఇక్కడ మధ్యలో ఇలా హార్ట్ షేప్ గీసి మధ్యలో వాళ్ళ పిక్చర్ నేనే డ్రా చేసి ఇక్కడ ఒక హార్ట్, ఇక్కడ ఒక హార్ట్, ఇక్కడేమో ఎస్ఆర్, ఇక్కడేమో మామ్ అండ్ డాడ్ అని రాసి పెట్టానన్నమాట వాల్ హ్యాంగింగ్. సో ఈ ఎల్లో కవర్స్ నేను చేసినవి. ఎల్లో కవర్స్లో కూడా బాక్స్ అను చూపిస్తా ఆగండి మీకు. తమ్ముడు పట్టుకో. ఇదిగోండి ఇది మా మదర్ది, సరిగ్గా చూపి తమ్ముడు. మా మమ్మీది ఇలా అన్నమాట, ఇలా వచ్చేటట్టు. డాడీకి కూడా సేమే, ఇద్దరికి సేమే చేశాను. బట్ అదొక్కటి మాత్రం ఇద్దరికి కలిపి. ఇదిగోండి నెక్స్ట్ ఇదొకటి.
పిన్ను కొట్టుంది కానీ చూపించేది
ఇదిగోండి నేను మొత్తం ప్యాకింగ్ చేసేసా, వాళ్ళు ఓపెన్ చేస్తారు కదా, ఆ వీడియో కూడా మేము అప్లోడ్ చేస్తాం. ఇది వచ్చేసి చిన్న పేపర్ బాక్స్. ఇది చేయడానికి నాకు
పార్ట్ 2 అనమాట.
పేపర్ బాక్స్ పార్ట్ 2. ఇది చేయడానికి నాకు 1 అవర్ పట్టింది.
వాళ్ళు తీస్తే
ఇందులో లిటిల్ హార్ట్ బిస్కెట్ ఒకటను, లెటర్స్ 2 ఉన్నట్టున్నాయి. ఇదేమో బ్యాండ్స్ గైస్. ఇది యాక్చువల్గా పెయింటింగ్ మనకి డ్రై అవుతుంది కదా, సో మా ఓన్ హౌస్కి వేసేటప్పుడు వైట్ పెయింటింగ్ మిగిలింది, అది డ్రై అయింది. అది డ్రై అయ్యి ఇలా ఒక లెదర్ కాదు ఒక మెటీరియల్ లాగా ఇదిగోండి ఇట్లా వచ్చింది. సో దాంతో నేను ఇలా రీసైకిల్ మా మమ్మీ దాంట్లో మా డాడీది పెట్టాను, ఎందుకంటే మా మమ్మీ వెంటనే ఇది తీసి మా డాడీకి ఇట్లా హ్యాండ్కి పెట్టేస్తుంది అనమాట. ఎలా పెట్టిద్దని అనుకోకండి, ఇక్కడ టేప్ ఇన్సర్ట్ చేశాను నేను. టేప్ ఉంది ఇక్కడ, why fear when tape is here. So అలానే ఇదిగోండి బెలూన్స్కి డబల్ సైడ్ టేప్ అంటించేసాము వాల్స్కి స్టిక్ చేయడానికి.
ఎల్లో కలర్ది ర్యాప్ ఉందిలేండి, ర్యాప్ ఉంది.
ఆ ర్యాప్ ఇంకా తీయలేదు దీంట్లో అది. అండ్ తమ్ముడు ఏం చేశాడో చూడండి. హ్యాపీ మ్యారేజ్ డే నాన్న ఓపెన్ అని వచ్చి ఫుల్ రెడ్ అనమాట.
ఈరోజు సండే కదా, రెడ్.
అంటే మొత్తం రెడ్ థీమ్. నేను కవర్ రెడ్డే, తను ఈ కవర్ రెడ్డే, మా మమ్మీ శారీ కొంచెం రెడ్డే. ఎందుకు అలా అంటే
ఇందులో ఉన్న గిఫ్ట్ కూడా రెడ్డే.
హార్ట్ షేప్ కదా. ఎందుకంటే మా మమ్మీ కొంచెం వీక్ని బట్టి కలర్స్ కొంచెం తను ఫాలో అవ్వడం తనకి ఇష్టం అనమాట. అందుకని చెప్పి నేను అలానే చేశాను.
ఇది ఒక్కటే తను చేశాడనమాట, తన ఓన్ హ్యాండ్స్తో తను చేశాడు. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ నేను చేసింది ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ అది నేను ఆ వాల్ హ్యాంగింగ్ వాళ్ళు గిఫ్ట్ ఓపెన్ చేస్తారు కదా, అప్పుడు వీడియో తీసాం, అప్పుడు చూపిస్తాం ఫొటోస్ కానీ ఏమన్నా. మా బ్రదర్ ఎడిటింగ్ చేసి మీకు చూపిస్తాడు. సో ఇలా అయితే వాళ్ళకి గిఫ్ట్స్ ప్లాన్ చేశాము. ఇంకా మా బ్రదర్ కూడా వాళ్ళిద్దరికి కలిపి ఒక గిఫ్ట్ చేశాడనమాట, అది కూడా చూపిస్తాను. ఎక్కడ తమ్మి ట్రాలానే ఉందా? ఏది
చూడు.
ఎక్కడ పెట్టావు తమ్ముడు? అండ్ ఇదిగోండి, ఇవి వచ్చేసి వెనకాల పెడతాం కదా అలా అన్నమాట. ఇవి ఆగు, ఓకేనా? ఇది మిథిలేష్ చేశాడనమాట. ఇది ఇద్దరికి కలిపి. సో తను గ్రీటింగ్ అంత బాగా చేశాడు కదా అని చెప్పేసి ఇది కూడా చాలా బాగుంది. అంటే కొంచెం సింపుల్ మోడల్లో. Happy marriage day. Time లేదు గైస్ మాకు, మేము ఇందాకే స్టార్ట్ చేసాము, టైం లేదని చెప్పేసి నేను అన్నాను గ్రీటింగ్స్ బాగా చేసావు కదా, కొంచెం ఇది సింపుల్గా ఉండేటట్టు చూసుకో, టైం లేదు కదా అని చెప్తే ఇలా చేసాడు. ఇది బాగుందో లేదో కామెంట్ చేయండి.
మన దానికి కామెంట్ లేదు కదా,
అంతేలే. సో ఓకే, మనకు నచ్చడం కాదు, మన పేరెంట్స్కి నచ్చిద్దేమో చూద్దాం. వాళ్ళు ఏ ఫీలింగ్ అయినా లోపలికి పెట్టుకొని బాగుంది అని చెప్తారు. మా పేరెంట్స్ అనే కాదు, ఎవరి పేరెంట్స్ అయినా అంతే. మనకి బాగలేకపోయినా వాళ్ళు చూసి చాలా బాగుందని మనల్ని ఎంకరేజ్ చేస్తారు. ఇదైతే మాత్రం 100%.
బాగాలేంది కూడా బాగుందని చెప్తారు.
అంటే మనం సాడ్గా ఉండకుండా మనం హ్యాపీగా ఉండాలి. ఏ టార్చ్ ఆఫ్ చేయి, టార్చ్ ఆఫ్ చేయి తమ్ముడు, ఆఫ్ చేయి. సో ఇది నా రిటర్న్ గిఫ్ట్ అని వస్తుంది, నా గిఫ్ట్. ఆఫ్ చేయి తమ్ముడు, బాగాలేదు.
ఓకేనా? నాది ఎలా అంటే నేను మళ్ళీ చూపిస్తున్నా మీకు చూడండి. ఇలా హార్ట్ షేప్ వస్తుంది కదా, ఇటొక హార్ట్ ఇటొక హార్ట్ వచ్చి ఇటు పక్క హార్ట్లో హ్యాపీ సారీ ఎస్ఆర్ అని వస్తుంది, ఇటు పక్క హార్ట్లో మామ్ అండ్ డాడ్ అని వస్తుంది, మధ్యలో వాళ్ళ పిక్చర్ వచ్చింది. అమ్మ మమ్మీ వచ్చింది. ఓకే గైస్, సో సెలబ్రేషన్స్ అప్పుడు కూడా వీడియో తీస్తాం, అది కూడా పోస్ట్ చేస్తాం.
పార్ట్ 2లో.
అండ్ ఈ 2 వీడియోస్ని మీరు ఖచ్చితంగా చూడాలి. బాయ్ గైస్.
నీ నెత్తి మీద కూడా ఒక వీడియో ఉందిగా,
ఈ 2 వీడియోస్ని అయితే ఖచ్చితంగా చూడండి. బాయ్ గాయస్.
మరి నీ నెత్తి మీద
నెత్తి మీద కూడా చూడండి, ఈ రెండు కూడా చూడండి. Bye guys, subscribe to our channel.
Gives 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 please subscribe, gives gives subscribe, అదే gives gives subscribe.
Bye guys, subscribe
మరి అంత వద్దు, కొంచెం తగ్గించు,
subscribe subscribe. Bye guys,
కొంచెం length తగ్గించు.
subscribe. ఇన్నిసార్లు చెప్తున్నా నన్ను ఏమనుకోకండి, మా తమ్ముడే లెంత్ తగ్గించు లెంత్ తగ్గించు లెంత్ తగ్గించు అంటున్నాడు. అందుకే ఫైనల్గా చెప్పాను లాస్ట్ అదే అంట confirm. Okay guys, bye, subscribe.
Gives gives subscribe.
2 వీడియోస్ని ఖచ్చితంగా చూడండి, నేను నా నెత్తి మీద వీడియో కూడా చూడాలి. Bye guys.